హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. మన తల్లులందరికీ హడావుడి, పిల్లలకంతా హడావుడి హడావుడి అండి. పొద్దున్నే లేచాము, బ్రష్ చేసామన్నమాట, ఇంకా ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నానండి. తనైతే రెడీ అయిపోయింది. టిఫిన్ పెట్టేసి జల్లేసేసి రెడీ చేసుకొని పంపించేసే టైం అనమాట. ఫస్ట్ రోజు కదా, తనకి ఎలా ఉంటుందో మరి. ఇన్ని రోజులు పిల్లలంతా ఇంట్లో ఉన్నారు కదండి, వాళ్ళు మరి ఎట్లా ఉంటారో స్కూల్కి వెళ్తే ఆ వేడి అదంతా మరి చూడాలండి. తన ఎగ్జైట్మెంట్ ఎలా ఉందిరా? ఫ్రెండ్స్ని కలవాలంట, చాలా జోష్గా అయితే ఉందండి, హుషారుగా అయితే ఉంది. వెళ్ళాలి స్కూల్కి అని చెప్పేసి ఫ్రెండ్స్ని కలుస్తుందంట, మాట్లాడుతుందంట. చాలా ఫోర్త్ క్లాస్ ఫ్రెండ్స్ తనకి, అందుకే చూద్దాం.
Fourth class.
ఇప్పుడైతే దోశ చేస్తున్నాను మామూలుగా నేను.
అని ఏం చేస్తున్నారు? పౌడర్ వేసుకున్నా కానీ రెడీగా. ఎంతమంది వస్తారు వీళ్ళు మీ ఫ్రెండ్స్?
చాలా.
ఫోన్ చేశారా? ఓకే. ఎందుకు?
అంటే లిప్స్టిక్, లిప్ బామ్ లిప్స్టిక్ అయిపోయింది.
ఓకే, రెడీగా రెడీగా అట్టయితే ఎక్కడికి వచ్చింది?
దోశ వేస్తున్నాను హనీకి, టిఫిన్కి దోశ అయితే నేను వేసాను అనమాట. ముందుగానే ఆయిల్ వేసుకొని కొన్ని నీళ్ళు చల్లుకొని క్లాత్ పెట్టే తుడుచుకొని ఇలా దోశ అయితే నేను వేసుకున్నాను. ప్లెయిన్ దోశ వేస్తున్నానండి. టైం అయిపోతుంది, గబగబా వాళ్ళకి తనకి పెట్టేస్తే తినేసి వెళ్ళిపోతుంది అనమాట.
ఎట్లుందిరా ఫస్ట్ రోజు ఉదయం పొద్దున్నే ఉదయం అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాక నడిచేట ఎలా ఉంది?
ఇప్పుడా? అప్పుడేమో 8:30కి, ఇప్పుడేమో 9.
9 కండి స్కూల్లో.
మార్చారు కదా, టైమింగ్స్ మార్చారు.
టైమింగ్స్ అయితే.
అయితే ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నావు కదా, ఇంట్లో ఉన్నాక ఫస్ట్ రోజు ఈ రోజు లేచావు కదా తొందర తొందరగా, ఎలా ఉంది?
అంటే బాగా మత్తుగా ఉంది.
మత్తుగా ఉందే?
నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది. మధ్యాహ్నం నిద్రపోతావు ఏంది?
స్కూల్లో.
స్కూల్లో మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు వాళ్ళు, మీ పాప నిద్రపోతుందండి అని.
నిద్ర.
ఇక.
ఓకే అండి, ఇక దోశ అయిపోయింది.
దోశ అయితే మనకి ఒక పక్క అయితే కాలిపోయింది, ఇంకో పక్క తీసేస్తున్నాను నేను. సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి ఇట్లా దోశలు. కానీ మా ఇంట్లో అందరు దోశలు అంటే చాలా అంటే చాలా లైక్ చేస్తాం అనమాట. 2 డేస్ 2 డేస్కి దోశలు అయితే వేసుకొని తింటాము. ఇలా కలర్గా రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఉన్నాయండి, వాటిని పాటిస్తే దోశలు మటుకు సూపర్గా వస్తాయి అన్నమాట. ఈరోజు స్కూల్ డ్రెస్ వేయట్లేదండి, హనికి సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తుంది అనమాట. మొదటి రోజు కదా, అందుకనే సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్ళాను మేమంటే సర్లే అని చెప్పేసి అంది అదనమాట. ఈ రొటీన్ బ్లాగ్ అండి. రోజు ఇక హడావుడి హడావుడిగా ఇక వంటలని. ఇవాళ హాఫ్ డేనే అండి, మెసేజ్ అయితే హాఫ్ డేకనే వచ్చేసింది అనమాట 12:30కి.
12:30, 9:30 to
అందుకని ఓన్లీ టిఫిన్ వరకు వేసి కొన్ని స్నాక్స్ వేసి తనకైతే పంపిస్తాను అనమాట. అందుకని అనమాట ఇదండి. ఇంకా ఇంకా మొత్తం బ్లాగ్ అయితే ఉంటుంది, పూర్తిగా అయితే చూడండి. మధ్యాహ్నం ఏం చేస్తాము, లంచ్ ఏం ప్రిపేర్ చేస్తాను అవన్నీ ఉంటాయండి. ఈ మధ్యాహ్నం తను స్కూల్ నుంచి వచ్చాక కూడా తను ఎలా ఉందో చెప్తుంది. మొట్టమొదటిసారిగా ఈరోజైతే స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఫస్ట్ డే
ఎక్సైటింగ్.
ఎక్సైటింగ్ అంట.
మమ్మీ దోశ వేసింది కదా.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ అండి, welcome back to Swarnasri kitchen అండి.
మమ్మీ అయితే దోశలు నాకు వేస్తుంది.
దోశలు వేస్తూనే వేస్తూనే ఉన్నా అండి.
నాకు చాలా ఇష్టం అనమాట మా మమ్మీ దోశలు వేస్తుంది.
చూడండి
చూడండి మా మమ్మీ నాకు ఎన్ని దోశలు వేస్తుందంటే అన్ని దోశలు వేస్తుంది అనమాట. మా మమ్మీ చాలా కష్టపడుతుంది చూడండి.
అండి. మామిడికాయ చట్నీ అయితే పెట్టాము. 3 డేస్ అయ్యాక ఓపెన్ చేసి నూనె అయితే పోసుకోవాలంట. అయితే మామిడికాయ చట్నీ ఎలా పెట్టాము మన Swarnasri kitchen ఉంటుందండి.
వీడియో కూడా వస్తుంది. వీడియో
వస్తుంది.
అదైతే అప్లోడ్ ఇంకా చేయలేదు, చేస్తామన్నమాట 2 డేస్లో. మంచిగా అసలు కారం చాలా మంచిగా పెట్టింది మా అక్క అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము పెట్టించుకొని వచ్చాము. ఆ బ్లాగ్ అయితే వస్తుంది, మీరు చూడండి అండి. కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి మామిడికాయ చట్నీ ఎలా ఊరగాయ చట్నీ పెట్టుకోవాలో.
టమాటా కూర అండి, టమాటా కూర చేశాను. సో దోశల్లో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. క్యాప్సికమ్ వేసి, వంకాయ వేసి, టమాటాలు వేసి చేశాను అనమాట. చాలా బాగుంటుందని ఇంకా చేసేదాన్ని త్వర త్వరగా చేసేసాను దోశల్లోకి. ఊరికే చట్నీ తింటే బాగుంటుందని అందుకని దాంతోనైతే హనీ తినేస్తుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూడండి, అసలు నాకైతే చాలా భయంగా ఉంది స్కూల్కి వెళ్తాం. అంటే అప్పటి నుంచి వెళ్ళలే కదా హాలిడేస్ నుంచి, మళ్ళీ ఇప్పుడు భయంగా ఉంది. చాలా చాలా భయంగా ఉంది ఫ్రెండ్స్.
చట్నీ ఉందిగా నీకు కూడా.
చెప్పు.
ఇవ్వండి, ఇది నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. బాటిల్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాటిల్ కడుక్కోవడానికి ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకోవడానికి అండి. ఇప్పుడైతే నేను బాటిల్ కడుగుతాను. హనీకి స్కూల్కి వాటర్ పంపించాలి కదా, అందుకని అనమాట.
ఇది 79 రూపీస్.
ఇక చూడండి, అంటే బాగుందండి, క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడైతే మా వారు అయితే కడిగేస్తారు.
ఎంత చూపి మంచి నీట్గా
వాటర్ తీసేసేయాలి,
చూడు.
అట్లా అట్లా రుద్దుకోవాలండి. అట్లా రుద్దుకుంటూ ఉంటే ఆ లోపల అంతా
డస్ట్ అనేది పోతుంది.
అట్లా అలా యూజ్ అవుతుంది అనమాట అది.
దోశ అని
హనీతోటి కలిసే మేము రోజు తను స్కూల్కి వెళ్ళేటప్పుడు అందరం కలిసే తింటామండి. టిఫిన్ అయినా లంచ్ అయినా కానీ మా కోసం మేము లేట్ అయినా కానీ మాతోటి పాటే తింటుంది అనమాట.
దోశ అయితే చాలా చాలా ఇష్టం అనమాట. రోజు పెట్టినా కూడా తింటాను.
చట్నీ అయినా నేనైతే కూర వేసుకుని తింటున్నాను, తనకు చట్నీ వద్దని అంటే కూర ఒకటైతే వేసాను అనమాట.
డాడీ దోశ అండ్ చట్నీ, పల్లి చట్నీ, మమ్మీ అండ్ టమాటా చట్నీ, దోశ సూపర్. చూడండి ఫ్రెండ్స్, టమాటాను ముక్కలు ముక్కలు చేసుకొని తింటున్నాం.
మా పాప ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది, చూపిస్తా చూడండి ఏం చేస్తుందో. ఎవరికైనా కానీ పిల్లలకి జల్లేసేటప్పుడు ఎంత ఇబ్బంది ఉందో ఆ ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. వాళ్ళ మమ్మీ బాధటం, ఆ జల్ల పట్టుకొని గుంజటం, ఏమేమి అబ్బా అబ్బా అంటాం. ఆ పిల్లలకి అందరికీ ఒకసారి చూపిస్తా చూడండి, ఎట్లా పెడుతుంది చూడండి. నాకు చూడండి ఇప్పుడు చూడండి ఇక.
నేను తీస్తే నొప్పి లేస్తుందంటండి, అందుకనే నేనే తీసుకుంటా అంటే ఇచ్చిన.
బా.
ఇంకా దానికైతే నొప్పి లేదు కదా, ఎవరికి వాళ్ళు తీసుకుంటే చిక్కు. ఇది కర్లీ హెయిర్ అండి అనేది, అందుకే కొద్దిగా చిక్కులు ఎక్కువ పడతాయి.
కానీ టైం అవుతుంది తొందరగా. బాగా గుంజుకో, గుంజు, బాగా గుంజు గుంజు. మధ్య మధ్యలో మీకు ఎంటర్టైన్మెంట్ చూపిస్తా. జల్లేసేటప్పుడు వాళ్ళ మమ్మీ కొట్టడం అవి కూడా చూపిస్తా. ఇప్పుడు చూడండి. అయిపోయిందా?
ఇప్పుడే స్టార్ట్. చిక్కు అయ్యేసరికి ఇక టైం అయిందండి, చాలా టైం పట్టింది.
మరి గుంజే చూపించలేదుగా. ఏరా మంచిగా నాన్న, ఫాస్ట్ ఫాస్ట్ కావాలి నాన్న.
నేను ఫాస్ట్గా రెడీ అయినా.
కానీ మరి కానీ
రోజంతా ఇది హడావుడి అండి. పిల్లలకి పాపం వాళ్ళు స్కూల్లోని ట్యూషను వాళ్ళకి బర్డెన్ పడకుండా మన తల్లిదండ్రులుగా వాళ్ళకి మంచిగా ఎంటర్టైన్మెంట్కి ఇవ్వాలి, మంచిగా వాళ్ళని ప్రోత్సహించాలి.
ఏంటి
ఇవ్వండి క్లిప్స్ చాలా బాగున్నాయి అన్నమాట. రబ్బర్ బ్యాండ్స్. స్కూల్కి వెళ్తున్నాను, మొన్ననే షాపింగ్ చేసుకొని వచ్చి ఇగో ఇవాళ అయితే ఫస్ట్ డే అయితే నేను పెట్టుకొని వెళ్తా అని చెప్పేసి ప్రిపేర్ చేసుకొని నేను పక్క పెట్టేసుకుంది. ఇది ఇప్పుడైతే క్లిప్పులు పెట్టమంటుంది అనమాట. చాలా బాగున్నాయండి ఇవి. డిమార్ట్లో తీసుకున్నాం మేము. డిమార్ట్లో మస్తు మస్తు వెరైటీస్ ఉంటాయి, మంచి వెరైటీస్ ఉంటాయండి.
70 39 rupees.
పిల్లలకి కూడా హెయిర్ బ్యాండ్స్ అని క్లిప్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇట్లాంటి క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవైతే సూపర్ ఉంటాయండి. ఇట్లా పెట్టుకుని చిక్కు పడకుండా ఇటేమో ముడేసి అటు ఇటు పడితే మళ్ళీ చిక్కుపడి మళ్ళీ తీయటం కష్టం అవుతుందని ముందుకు ముడేసుకున్నాం ముందు. ఇదిగోండి నేనైతే ఈ కోంబు మా హనీకైతే యూజ్ చేస్తాను అనమాట. కర్లీ హెయిర్ వాళ్ళకి ఇది మంచిగా యూజ్ అవుతుంది, తొందరగా చిక్కులు అయితే వస్తాయండి. ఇది తర్వాత ఇది అయిపోయినాక చిక్కులు వచ్చాక నేను నార్మల్ మళ్ళీ ఇది వాడతాను అనమాట. మంచిగా దగ్గరకని స్మూత్గా రావడం కోసం ఇది వాడతాను. అట్లాంటి పిల్లలకి, ఆడపిల్లలకి ఇట్లాంటివన్నీ మనం వాళ్ళకి చేస్తూ ఉంటే మంచిగా హెయిర్ కానీ వాళ్ళకి అన్నీ ఇట్లా ఇవన్నీ పెట్టేసి మంచిగా జడలు అయితే వేసాను.
గ్రోత్ వచ్చింది.
కంప్లీటా? రెడీయా స్కూల్కి? పదా.
స్నాక్స్కి దోశ తీసుకెళ్తుందండి. అయితే నేనేం చేస్తున్నానంటే, నాకు తేనేసి పంపి మమ్మీ అంది. అందుకని కొంచెం అంత తేనెతో తింటే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
చాలు చాలు.
తేనె కూడా చాలా మంచిది కదా, అందుకనమాట. వారధి ఫామ్
వారధి ఫామ్ వాళ్ళది మేము యూజ్ చేస్తామండి.
యూజ్ చేస్తున్నాం అనమాట.
కానీ చాలా బాగుంది ఇది తేనె, అని చాలా క్వాలిటీ అయితే రియల్ తేనె అని.
బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి.
ఇప్పుడు మనం చాలా బయట తీసుకున్నవన్నీ ఇది కాదండి. ఒకసారి వారధి ఫామ్ కూడా మేము చూసాము, చాలా బాగుందండి తేనె, చాలా మంచి టేస్ట్ ఉంది, ఒరిజినల్ అండి. మేము కూడా అది మనం చూసాము, అది వాటర్లో వేసి కూడా చూస్తే
రోజు హాట్ వాటర్
ప్యూరు తేనె ఇది మంచిగా ఉందండి. ఓకే అండి,
ఇట్లా హాట్
స్కూల్కి రెడీ అయిందండి. చూడండి బ్యాగ్ వేసుకుంది. ఇంకా బ్యాగ్ కొనలేదు తనకి, బ్యాగ్ కొంటా ఈరోజు. చూడండి,
అయిపోయింది.
చూసినా అయిపోయింది, రెడీ చేసింది, అక్కడ కూర్చుంది.
ఇంకా నాన్న వంతు, నా వంతు అయిపోయింది.
స్కూల్కి వెళ్తుంది.